హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి చిన్న పార్టీ చేసుకుందామని డాడీతో చెప్తే డాడీ థమ్స్ అప్, చిప్స్, కారా తెచ్చిండు. ఇవితోనే మేము పార్టీ చేసుకున్నాం. చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేట్లు, బింగో గ్లాసులు ఇక్కడ పెట్టుకున్నాం. ఒక రెండు నిమిషాలు అయితే పార్టీ స్టార్ట్ అవుతుంది, చూడండి. కారా, చిప్స్, థమ్స్ అప్తోనే పార్టీ చేసుకుంటున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కారా, చిప్స్, థమ్స్ అప్ వేసుకున్నాం. మా అన్న ఎవరో సిగ్గుపడ్డాడు, అందుకే రాలేదు. ఇప్పుడు పార్టీ అయితే స్టార్ట్ అవుతుంది, చూడండి. తినురా అన్న, తిను. Cheers. Cheers. Hi friends, అందరం ఫ్రెంచ్ బ్యాండ్ వేస్తున్నాం. దీని మీద పేరు ఒకటి ఉంది, స్వీట్ ఫ్రెండ్ అని ఉంది. నువ్వు చెప్పురా.
రెండు ఫ్రెండ్ రెండు రెండు
నువ్వు రెండు. ఇల్లు ఇల్లు ఇద్దరికి ఫ్రెండ్ వచ్చింది, எனக்கு ఫ్రెండ్షిప్ వచ్చింది, నాకు స్వీట్ ఫ్రెండ్ వచ్చింది.
మంచిగానే ఉంది.
అది మంచిది మంచిది.
చిప్స్ మస్తుంది. సూపర్.
చిప్స్ ఇంకా అయినా
చిప్స్ అయితే మస్తు ఉంది.
ఆ చిప్స్ నాకు రౌండ్ వచ్చిందిరా,
ఇగో నాకు ఇంకా వచ్చింది. నాకు ఓవెల్ వచ్చింది. నాకు రాలే.
నీకు నీకు రాలేదు.
నాకు వచ్చింది, నా కడుపులో పడ్డది. నాకు ఐదారు వచ్చినాయి. ఆరు రెండు చూస్తాను.
కుశలల్ల అన్నయ్య వచ్చిండు, కుశల్ రాలేదు. కుశల్ మీకు తెలుసు అనుకుంటా. అన్న యూట్యూబ్లో ఇంకా నాతోని కొన్ని వీడియోలు చేసిండు, చూసిల్లు అనుకుంటా మీరు. వాళ్ళ అన్నయ్య ఇంకా మీకు ఇంకా తెలుసు అనుకుంటా.
కటింగ్ వేయండు, వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు పార్టీ వేయండు, వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడే పార్టీ స్టార్ట్ చేసినాం.
కటింగ్ వేయండు. ఇప్పుడు పార్టీ స్టార్ట్ అయింది. ఇప్పుడు పార్టీ స్టార్ట్ అయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న గంట ఇట్లా కొట్టుర్రి, ఇట్లా గట్టిగా ఆళ్ళ కొట్టుర్రి. పక్కన ఒక గంట ఉంటది, మంచిగా చూసుకొని కొట్టుర్రి.
ఇంకా దాన్ని ఎట్లా కొట్టురు, గట్టి కొట్టురు మరి.